ముందుగా నందమూరి బాలకృష్ణ అభిమానులందరికీ ఆయన నట స్వర్ణోత్సవ శుభాకాంక్షలు. నటరత్న ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం తాతమ్మ కల. రామకృష్ణ సినీ స్టూడియోస్ బ్యానర్లో వచ్చిన మొదటి సినిమా ఇది. అంతకుముందు ఎన్టీఆర్ సొంత సినిమాలు తీసినా కానీ ఎన్ఈటి బ్యానర్లో ఆయన తమ్ముడు త్రివిక్రమరావు ప్రొడ్యూసర్గా సినిమాల్ని తీశారు. తాతమ్మ కల చిత్రంలో ఎన్టీఆర్ మూడో కొడుకు హరికృష్ణ, అలాగే ఐదో కొడుకు బాలకృష్ణ కీ రోల్స్ ప్లే చేశారు. బాలకృష్ణకి నటుడిగా ఇదే మొదటి సినిమా. మొదటి సినిమాలోనే మేటి నటులైనటువంటి ఎన్టీఆర్, భానుమతి, కాంచన ఇలాంటి వాళ్ళతో ఆయన కలిసి నటించారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు ముప్పయో తారీఖున తాతమ్మ కల విడుదలైంది. అంటే ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎన్టీఆర్ నిర్వహించారు. అప్పట్లో కుటుంబ నియంత్రణ తప్పనిసరి, ఇద్దరూ లేక ముగ్గురు పిల్లలు చాలు అని ప్రభుత్వం విశేషంగా ప్రచారం చేస్తోంది. ఆ సమయంలో ఎన్టీఆర్ దానికి కాస్త భిన్నంగా అధిక సంతానం ఉన్నా నష్టం లేదు, ఎందుకు అంటే ఎనిమిదో వాడుగా పుట్టిన కృష్ణుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారు, ఆరవ కొడుకుగా పుట్టిన గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు అనేటువంటి భావన కలిగేలా ఈ సినిమా కథని రాసుకున్నారు. దీన్ని ప్రభుత్వం తప్పుపట్టింది. తాతమ్మ కల మీద నిషేధం విధించాలని ప్రయత్నించింది. అయితే ఎన్టీఆర్ మాత్రం తన చిత్రంలోని కోర్ పాయింట్ని గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోలేదని భావించారు. ఏదేమైనా కానీ ప్రభుత్వం దీని మీద వ్యతిరేకత వ్యక్తం చేయటం వల్ల ఈ సినిమాని విడుదలైన కొద్ది రోజులకే ఎన్టీఆర్ ప్రదర్శన ఆపేశారు. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి తాతమ్మ కలని పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జనవరి ఎనిమిదిన విడుదల చేశారు. అంటే కేవలం నాలుగు నెలల వ్యవధిలో తాతమ్మ కల సినిమా రెండుసార్లు రిలీజ్ అయింది. ఇందులో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేశారు. తాత పాత్రగా మనవడిగాను రెండు పాత్రలు ఆయనే చేశారు. తాతయ్యకి జోడిగా భానుమతి రామకృష్ణ నటిస్తే మనవడు ఎన్టీఆర్ జోడీగా కాంచన నటించారు. వీరి పిల్లలుగా ప్రసాదు, రాజబాబు, హరికృష్ణ, రోజారమణి, బాలకృష్ణ కనిపిస్తారు. సెకండ్ హాఫ్ కథంతా కూడాను బాలకృష్ణ మీదే సాగుతుంది. ఈ చిత్రానికి ఎస్ రాజేశ్వరరావు సంగీతం అందించారు. కొసరాజు, సినారే పాటలు రాశారు. తాతమ్మ కలని ఆపి మళ్ళీ రిలీజ్ చేసిన ఎన్టీఆర్కి ఆయన సినిమానే ఒక పోటీగా వచ్చింది. అదేమిటి అంటే బాపు డైరెక్షన్ చేసినటువంటి శ్రీ రామాంజనేయ యుద్ధం. అంటే జనవరి ఎనిమిదవ తారీఖు తాతమ్మ కల రీ రిలీజ్ అయితే అదే సంవత్సరం జనవరి పదో తారీఖు శ్రీరామాంజనేయ యుద్ధం వచ్చింది. అందువల్ల ఈ సినిమా సెకండ్ రిలీజ్లో కూడా పెద్దంతగా ఆడలేదు. కానీ ఆ తర్వాత రిపీట్ రన్లో మాత్రం చక్కటి ఆదరణ పొందింది. ఏదేమైనా కానీ తాతమ్మ కలతో నట ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి బాలకృష్ణ గారు ఐదు దశాబ్దాల పాటు అప్రతిహతంగా తన కెరియర్ని కొనసాగించడం విశేషం.